Hi friends welcome back to our shop అండి షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది అండి ఇవాళ వచ్చేటప్పటికి రాఖీ పౌర్ణమి ఉంది కదా మీ రాఖీ పౌర్ణమి కోసం స్పెషల్ ఆఫర్ పెడుతున్నాం మనము only eight forty nine rupees మాత్రమేనండి చూడండి ఎంత మంచి బీడ్స్ వర్క్ పర్ల్స్ వర్క్తో చాలా బాగా మోతీ వర్క్ కూడా ఉంది చాలా చాలా బాగుందండి మొత్తం కూడా చూడండి మోతీ వర్క్ మీకు బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు ఇది వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్ సేమ్ కలర్తోనే మీకు బాటమ్ అయితే వస్తుందండి digital organza soft digital organza dupatta అండి అక్కడక్కడ చూడండి మంచి వీవింగ్తో బుటీస్ అయితే ఇచ్చాడు సూపర్ అంటే సూపర్గా ఉంది M to double XL size only eight forty nine rupees మాత్రమేనండి కలర్ అయితే చాలా చాలా బాగుందండి చాలా డార్క్ కలర్ సూపర్ ఉంది వర్క్ చూడండి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను ఇంత హెవీ మగ్గం వర్క్ కూడా ఎంత రీజనబుల్ ప్రైస్ అండి మనం ఇస్తున్నాము త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి ఇది నెమలి పింఛం కదమ్మా చాలా బాగుంది అసలు ఇది వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ కలర్ అండి చాలా బాగుంది చూడండి మీకు వచ్చేటప్పటికి బాటమ్ కూడా same colour bottle green colour ఇదంతా కూడా చూడండి వీవింగ్ చూడండి డిజిటల్లోనే మంచి వీవింగ్తో చాలా బాగా హైలైట్ చేశాడు ఇంత హెవీ వర్క్ కూడా only eight forty nine rupees మాత్రమేనండి ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి మీకు ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్కి మొత్తం కూడా మగ్గం వర్క్ ఇచ్చాడు యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి చూడండి ఈ ఫ్లోరల్ డిజైన్లో ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా సీక్వెన్స్ వర్క్తో బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైనింగ్ ఉందో లైనింగ్ కూడా చాలా హెవీ లైనింగ్ అయితే ఇచ్చాడు చాలా బాగుందండి వేసుకున్న వాళ్ళకి లుక్ కూడా అలాగే ఉంటుంది చాలా చాలా బాగుంది చాలా డార్క్ కలర్ అండి నిండు లావెండర్ కలర్ అయితే వచ్చింది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ మొత్తం కూడా సీక్వెన్స్తోను థ్రెడ్తోను వర్క్ అయితే చేశాడు చాలా చాలా హెవీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మీకు three by fourth hands side కట్టించి లైనింగ్ కూడా చాలా హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చాడు సూపర్ ఉందండి చూడండి సేమ్ కలర్లో బోటం అయితే ప్రొవైడ్ చేశాడు డిజిటల్ ఆర్గంజా దుప్పట సాఫ్ట్ ఆర్గంజా అండి అసలు మీకు గుచ్చుకోవడం అనేది ఉండదు చాలా చాలా సాఫ్ట్ ఆర్గంజా చున్నీ చూడండి ఎంత బాగుందో ఇంత హెవీ డిజైన్ కూడా మేము ఇస్తున్నాము ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి చాలా బాగున్నాయి ఇలాంటి ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు మన కస్టమర్లు మన సబ్స్క్రైబర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను వీనెక్ ఇచ్చి వీనెక్ అంతా కూడా చూడండి మగ్గం వర్క్ అయితే చేశాడు. చాలా బాగుంది. ఒరిజినల్ మిర్రర్తో అయితే మగ్గం వర్క్ చేశాడు. ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ అయితే చేశాడు. చాలా బాగుందండి colour combination. Three by fourth hands ఇచ్చాడు. మీకు సైడ్ కట్టించి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. సూపర్ ఉంది టాప్ అయితే. సేమ్ కలర్లో మీకైతే బాటమ్ ప్రొవైడ్ చేశాడండి. టూ షేడ్తో ఇక్కడ ఎక్కువ ఏ కలర్ అయితే హైలైట్ చేశాడో టూ షేడ్తో దుపట్టా అయితే ప్రొవైడ్ చేశాడు. వీవింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అంతేనండి, M to double X L size, only eight forty nine రూపీసేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. వన్స్ మీరు షాప్కి విజిట్ చేసి చూసుకున్నా సరే, లేదు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు మీ కొరియర్ మీ దగ్గరకు వచ్చినా చాలా సాటిస్ఫాక్షన్ అయితే అవుతారండి. ఎందుకంటే ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇంత మంచి వర్క్, ఇంత హెవీ ఫ్యాబ్రిక్ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఆరెంజ్ కలర్ భలే బాగా ట్రెండ్ అవుతుంది కదండి ఇప్పుడు. చాలా హెవీ వర్క్ ఇచ్చాడు చూడండి, మొత్తం కూడా మగ్గం వర్కేనండి. చాలా హెవీ వర్క్, చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి అయితే లేస్ ప్రొవైడ్ చేశాడు. అక్కడక్కడ బీడ్స్ వర్క్ అయితే ఇచ్చాడు. సైడ్ కట్ ఇచ్చాడు. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్ ఉందండి టాప్ అయితే. చూడండి ఫ్రెండ్స్, సేమ్ కలర్తో బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చున్నీ అయితే చాలా బాగుందండి. చాలా క్లాస్గా అనిపిస్తుంది చున్నీ వేసుకుంటే, సూపర్గా ఉంది కదా. M to double X L size only eight forty nine rupees మాత్రమే. మీకు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. ఎందుకంటే స్టాక్ అయిపోయాక మళ్ళీ వచ్చి కావాలి అంటే ఉండవు. కాబట్టి ఎవరికి ఏం కావాలో ముందే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేటప్పటికి యోక్ పార్ట్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్తోనూ చిన్న స్టోన్ వర్క్తో ఇచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ ఎడ్జిలో లేస్ అయితే ఇచ్చాడండి. మొత్తం కూడా చూడండి కంప్యూటర్ వర్క్ చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి సైడ్ కట్టించి విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. సేమ్ కలర్లో బాటమ్ అయితే ఇచ్చాడండి. మీకు వచ్చేటప్పటికి చూడండి వర్క్ ఎంత హెవీ వర్క్ ఇచ్చాడో, సూపర్ ఉందండి డ్రెస్ అయితే. M to double X L size, చాలా చాలా బాగుంది ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక అన్ని ఆఫర్ ప్రైస్లో పెట్టాము. ఎవరికి ఏది కావాలో మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్.